మహిళా ఎమ్మెల్యేలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. మహిళా ఎమ్మెల్యేలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి.
ఖబర్దార్ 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 ఖబర్దార్
ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్. CM down down, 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 CM.
అలవాటైపోయింది. ఎందుకంటే వారు నిజంగా కూడా మరొక క్రమశిక్షణగా మెదిలి మరి పార్టీలలో పనిచేసినటువంటి వ్యక్తి కాకుండా ఏకంగా ఒక ముఖ్యమంత్రి కావడం మరి వారికి మరి ఏం మాట్లాడాలనో కూడా తోచడం లేదు. ఏది పడితే అదే మాట్లాడుతున్నారు. ఈరోజు మరి నేను ప్రభుత్వంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్సు అని ఇచ్చిండు. మరి పాప ఆ ఉచిత బస్సు మహిళల మీద గౌరవం ఉండి ఇచ్చిండా, లేదనుకుంటే మహిళలకు మరి తగాదాలు పెట్టించే విధంగా మహిళలకు మరి ఈరోజు బస్సులో సీట్లలో ఇవ్వడం జరిగిందనేది ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు అనుకోవడం జరుగుతూ ఉంది. మరి దీన్ని మీరు గ్రహించకుండా ఈరోజు కేవలం ఎక్కడ పడితే అక్కడ మరి పథకాలే అన్నీ ఇవ్వడం మర్చిపోయి కూడా మరి ఈరోజు ప్రజలందరూ కూడా తిరగబడుతున్నటువంటి ఈ సమయాలలో సందర్భాలలో ఈరోజు అసెంబ్లీలో కూడా మీరు అసెంబ్లీ మరి అని మర్చిపోయి ఈరోజు ఒక నేను ముఖ్యమంత్రిని అనేది కూడా మర్చిపోయి వారు సబితా ఇంద్రారెడ్డిని, మన శాసనసభ్యులను సునీతా లక్ష్మారెడ్డి గారిని కూడా మాట్లాడడం మరి సిగ్గుచేటు అని తెలియజేసుకుంటూ మరి ఈరోజు మీరు ఎంతసేపు కూడా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తే మరి మీరు పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేసి మరి కనీసం మా స్వేచ్ఛను కూడా హరింపజేసే విధంగా కూడా మీరు ప్రయత్నం చేసి పనిచేస్తున్నారంటే కూడా మరి ఈరోజు ఎంత సిగ్గుకరము, అది సిగ్గుచేట కూడా ఒకసారి ఆలోచించాలి. మరి మేము గతంలో కూడా ఎప్పుడు కూడా మా ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నడూ కూడా ఇలాంటి కార్యక్రమాలను మేము ఎప్పుడు కూడా చేయలేదు. మరి అందరికి కూడా స్వేచ్ఛ ఉంది, మరి నిరసన తెలిపేందుకు కూడా మాకు హక్కు ఉంది. మరి కనుక ఈరోజు ఈ కార్యక్రమాల పట్ల మీరు అనుచితంగా ప్రవర్తించొద్దనేది మిమ్మల్ని హెచ్చరించుకుంటూ రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా కూడా క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే మాత్రం మేము ఊరుకోము ఇంతటితోటి. మరి మహిళలు తిరగబడితే రేపు నువ్వు ఎక్కడుంటావో కూడా తెలుసు. ఎందుకంటే ఈరోజు మహిళలు తలుచుకుంటే ఎప్పుడైనా కూడా ఎవడైనా అధికారంలోకి వస్తాడు, ఎవడైనా కూడా ఊసిపోతాడు అనేది కూడా మర్చిపోయి మీరు మాట్లాడొద్దని తెలియజేసుకుంటూ.